ఏం కర్రీ చేయాలి నాన్న? చిటి
ఏమో మమ్మీ, నీ ఇష్టం.
ఏం తింటారు?
మటన్ బగారా Rice చేయి మమ్మీ.
Butter.
Yes mom.
Okay.
Hello అండి, welcome back to my channel. మా పిల్లలు ఏం అడిగారో చూసారు కదా. నేను ఇవాళ అయితే mutton curry basmati రైస్తో బగారా Rice చేస్తున్నాను. ఇంకా మీకు కూడా రెసిపీ ఎలా చేయాలనేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. నేను ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేస్తాను. ముందుగా రైస్ అయితే చేస్తున్నానండి. స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి గరం మసాలా స్పైసెస్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అంతా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా ఆయిల్లో కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అది కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మనకి రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోకి మనము రైస్ ఎంత తీసుకున్నామో దానికి తగినంత వాటర్ వేసేసుకోవాలి. నేను ముందుగానే రైస్ అయితే కడిగి పెట్టేశానండి. త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ కడిగాను. దానికి సరిపడా వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ వేసేసి హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అందులోకి
ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు రైస్ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేనైతే basmati rice యూజ్ చేస్తున్నాను. రైస్ అంతా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. రైస్ అయితే యాడ్ చేశాను కదండి. ఇది నేను ఇంకో స్టవ్ పైన పెట్టేసి ఈ స్టవ్ పైన కర్రీ కూడా చేసేస్తాను. రెండు ఒకేసారి అవుతాయి కదా. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ మటన్ అయితే చేస్తున్నాను. సరిపడా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది, కర్రీలో కలర్ కూడా బాగా వస్తుంది. ఇవన్నీ మంచిగా వేగిపోవాలండి. ఇక్కడ పక్కనైతే రైస్ కూడా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో నేను రైస్ కూడా చూస్తున్నాను. ఇంకా హాఫ్ కేజీ మటన్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. మటన్ నీట్గా టూ టైమ్స్ అలా వాష్ చేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. అందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగే పసుపు వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా కలర్ రావాలి, చాలా బాగుంటుంది. ఇవి రెండు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఆయిల్లో కలిసిపోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనము మటన్ కడిగి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. ఇంకా మటన్ వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. నేను హై ఫ్లేమ్ పైన పెట్టి కలుపుతున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్లో చేసి ఇప్పుడు అందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. నేను నాన్ వెజ్ కాబట్టి కొంచెం స్పైసీగానే చేస్తాను. కారం, ఉప్పు వేసుకున్నాను. నేను ధనియాల పొడి అసలు యూజ్ చేయనండి, ఎప్పుడో ఒకసారి వేస్తాను. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు ఆ ఫ్లేవర్ వల్ల వామిటింగ్స్ అయ్యేవి. ఇంకా అప్పటి నుంచి ఇప్పటివరకు అసలు సరిగా యూజ్ చేయను. ఎప్పుడైనా ఒకసారి వేయాలి అనిపిస్తే వేస్తాను. ఇంకా కారం ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత టమాటోస్ కూడా వేసుకున్నాను. టమాటోస్ వేయడం వల్ల మంచి గ్రేవీ వస్తుంది మటన్ కర్రీలో. టమాటోస్ కూడా వేసి కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులోకి మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు గ్రేవీ ఎలా కావాలంటే అలా నేను కొంచెం నార్మల్గానే చేస్తున్నాను. వాటర్ వేసేసి ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకోవాలండి, సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసి సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసి ఒక సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. అప్పటిలోపు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా విజిల్స్ అయితే రావడం స్టార్ట్ అయిపోయాయి. రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గరం మసాలా వేసి ఒకసారి కలిపేసుకున్నాను. ఇవి మా New year special వంటకాలు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా అందరికీ ఇంకోసారి Happy New year. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.